Friends, welcome to K R Magic. ఇక ఆనంద భైరవి అనన్య దగ్గరికి వెళ్ళి రెండో కోటింగ్కి సిద్ధమై ఉండు అని చెబుతూ ఉంటే అనన్య కోపంగా అసలు ఎవరు ఎవరికి కోటింగ్ ఇస్తారో చూద్దాం అని అంటుంది. నీ పిచ్చి లెక్కలు ఇంట్లో వాళ్ళెవ్వరికీ తెలియకపోవచ్చు, కానీ నాకైతే తెలుసు కదా. ఇప్పుడు నీవు చూసింది ఓన్లీ ట్రయల్ మాత్రమే. ఈ ట్రైలర్ అయిపోయిన తర్వాత సినిమా ఇంకా చాలా పెద్దగా ఉంది. Scene by scene, scene by scene నీకు క్లియర్గా ఇప్పుడే ఎండ్ అవుతుందేమో అన్నంత షాకింగ్గా ఇస్తాను అని ఆనందభైరవి చెప్తూ ఉంటే నేను కూడా చూస్తాను కదా, ఈరోజు నా మీద ఎన్ని దెబ్బలైతే పడ్డాయో అన్ని దెబ్బలకి దెబ్బ దెబ్బకి ఒక రిటర్న్ గిఫ్ట్ నీకు కూడా నేను పాస్ చేస్తాను కదా. మీ ఇంట్లో ఏ సంతోషము లేకుండా ఏ ఆనందము లేకుండా చూస్తాను కదా అని చెప్పేసి అనన్య పొగరుగా అంటుంది. ఆల్ the best అని చెప్పేసి ఆనంద భైరవి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక దర్శన్ ఆఫీస్కి వెళ్ళడానికి రెడీ అవుతుంటే దర్శన్, చెల్లి ఎంగేజ్మెంట్ అయిపోయింది, ఇక పెండ్లి పనులు చూడాల్సి ఉంది, కాబట్టి నువ్వు బిజినెస్ పనులు ఏవైనా ఉంటే త్వరగా పూర్తి చేసుకో, ఇక నీ మిగిలిన పనులు ఏమైనా ఉంటే వాటిని పోస్ట్ పోన్ చేసుకో, ఎందుకంటే మనం చాలా గ్రాండ్గా లహరి పెండ్లిని చేయాలి అని ఆనంద భైరవి దర్శన్తో అంటుంది. అంతేకాకుండా ముందు వెళ్ళి గోల్డ్ ఆర్డర్ ఇచ్చేసిరా, ఎందుకంటే మనం సెలెక్ట్ చేసుకున్న డిజైన్ వాళ్ళు తయారు చేయడానికి చాలా టైం పడుతుంది కదా, సో మంచి డిజైన్స్ సెలెక్ట్ చేసేసి నువ్వు పెండ్లి కంటే ముందే అవి ఆర్డర్ చేయాలి అని చెప్పేసి చెప్పేసిరా అని ఆనంద చెప్తూ ఉంటే సరే అమ్మా అని దర్శన్ అంటాడు. సరే అని ఊరుకోవడం కాదు, తర్వాత అని అనుకున్నామంటే లేట్ అయిపోతుంది, ఇప్పుడే నువ్వు వెళ్ళు అని ఆనంద అనేసరికి నాకు ఆ డిజైన్స్ అంతగా తెలియదు కదమ్మా అని దర్శన్ అంటాడు. నీకు తెలియదు కానీ అనన్య శరణ్యకి అన్నీ తెలుసు, శరణ్య చాలా ఫాస్ట్, తను ఇలాంటి వాటిలో చాలా ఎక్స్పీరియన్స్డ్ అని నాకు తెలుసు, అందుకే నువ్వు శరణ్యని తీసుకుని వెళ్ళు అని ఆనంద చెప్పగానే సరే అని దర్శన్ శరణ్య ఇద్దరూ కూడా బయటికి వస్తారు. అక్కడ చూస్తే వెహికల్ పంచర్ అయి ఉంటుంది, స్టెప్నీ కూడా ముందే పంచర్ అయ్యింది అని అని దర్శన్ చెప్తాడు. సరే అండి, షాప్ పక్కనే కదా, వాకబుల్ డిస్టెన్సే కదా, వెళ్దాం నడుచుకుంటూ సరదాగా మాట్లాడుతూ అని శరణ్య అడుగుతూ ఉంటే అమ్మా నడక అది అయితే నా వల్ల కాదు, నేను నడవలేను, కావాలంటే క్యాబ్ బుక్ చేస్తాను అని క్యాబ్లకి సర్చ్ చేస్తే క్యాబ్ కూడా దొరకదు. ఇక తప్పేది లేక దర్శన్ శరణ్య మాటకి ఊకొట్టి సరే నడుచుకుంటూ వెళ్దాం పదా అని ఇద్దరు కూడా నడక సాధిస్తారు. ఇదంతా కూడా చూస్తున్న అనన్య, సరే మీరు హ్యాపీగా నడుచుకుంటూ వెళ్దామని ప్లాన్ వేస్తున్నారు కదా, నా పిచ్చితనంతో నేను చేసేది కూడా చూడండి అని వెంటనే రోహిత్ కీస్ని తీసుకొని రోహిత్ కార్లో బయలుదేరుతుంది. ఇక ఇక్కడ రోహిత్ కూడా ఆఫీస్కి వెళ్ళడం కోసం వెహికల్ కోసం కార్ కార్ కీస్ని సర్చ్ చేస్తూ ఉంటే ఎక్కడా దొరకవు. దాంతో తను ఆనందభైరవిని అడుగుతాడు. లేదు నాన్న, దర్శన్ వాళ్ళైతే బయటికి వెళ్ళారు, కానీ నీ కార్ కీస్ గురించి తెలియదు అని ఇద్దరు బయటికి వచ్చి చూసేసరికి వాళ్ళది దర్శన్ కార్ పంచర్ అయి కనిపిస్తుంది. ఓ దర్శన్ తీసుకెళ్లాడేమో నాన్న అని ఆనంద అంటూ ఉంటే, లేదు పిన్ని, దర్శన్ నాకు చెప్పకుండా ఎప్పుడు కూడా అలా తీసుకుని వెళ్ళడు అని రోహిత్ అంటాడు. అంతలోనే లహరి వచ్చి, అవునమ్మా దర్శన్ శరణ్య వదిన ఇద్దరూ కూడా క నడుచుకుంటూనే వెళ్ళారు, నేను చూశాను, వాళ్ళు వెహికల్లో వెళ్ళలేదు అని చెప్తుంది. దాంతో ఇక ఆనంద భైరవి రోహిత్ ఇద్దరూ కూడా టెన్షన్ పడతారు. అనన్య ఎక్కడుంది అని రోహిత్ అడిగేసరికి ఏమో నాకు తెలియదు అని లహరి అంటుంది. దాంతో పైనుంచి కాంచన వీళ్ళ మాటలు వింటూ ఉంటే రోహిత్ తనని చూసి అనన్య ఇంట్లో ఉందా అని అడుగుతాడు. నేను కూడా తన కోసమే వెతుకుతున్నాను బాబు, ఎక్కడా కనిపించడం లేదు అని యాక్టింగ్ చేస్తూ కాంచన చెప్తుంది. దాంతో ఆనంద భైరవి ఎన్నిసార్లు అనన్య శరణ్యని చంపాలని చూసిందో గుర్తు తెచ్చుకుంటుంది. రోహిత్ ఏమో అనన్య పిచ్చిదానిలా చేసిన చేష్టలని గుర్తు చేసుకుంటాడు. అంటే అనన్య తీసుకెళ్ళిందా అని కా అని రోహిత్ టెన్షన్ పడుతూ ఉంటే, నువ్వు అనన్యను అనుమానిస్తున్నావా అని ఆనంద అడుగుతుంది. అంతే కదా పిన్ని, తనే కదా ఇలా పిచ్చి పిచ్చి చాతలు చేసేది, సరే అని ఇంట్లో వాళ్ళందరూ కూడా టెన్షన్ పడుతూ వెతకడానికి బయలుదేరతారు. రోహిత్ ముందే బైక్ మీద బయలుదేరి వెతకడానికి వెళ్తాడు. మిగిలిన ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా కారులో వెతకడానికి బయలుదేరుతారు. ఇక అనన్య మాత్రం చాలా సరదాగా, దొరికారు ఈరోజు, మీ ఇద్దరూ చనిపోతే నేను గెలిచినట్టే అని అనుకుంటూ కార్ని స్పీడ్గా డ్రైవ్ చేస్తూ వస్తుంది. రోహిత్ అనన్యని చూసేసి, ఈ అనన్య ఏంటి కావాలనే గుద్దాలని చూస్తుందా, ఈ పిచ్చిది ఇలా చేస్తుందేంటి అని స్పీడ్గా బండి తీసుకొని వచ్చి అనన్య కారుకి అడ్డుగా పెట్టేసరికి అనన్య ఫోర్స్గా గుద్దే వరకు రోహిత్ ఎగిరి పడిపోతాడు. దాంతో రోహిత్ తలకి దెబ్బ తగులుతుంది. అది చూసిన దర్శన్ శరణ్య అన్నయ్య వదిన అన్నయ్య బావ అనుకుంటూ ఇద్దరు కూడా రోహిత్ దగ్గరికి వస్తారు. కానీ రోహిత్ అన్కాన్షియస్ అయిపోతాడు. ఇక మిగిలిన ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా అక్కడికి వచ్చేస్తారు. రోహిత్ కండిషన్ని చూసి అందరూ బాధపడుతూ ఉంటే అనన్య మాత్రం పిచ్చిదానిలాగా మెల్లగా కారు దిగేసి, ఏ ఏ అవుట్ అయిపోయాడు చూసారా, ఇతను అవుట్ అయిపోయాడు అని ఎగిరి గంతులేస్తూ ఉంటుంది. ఇక వెంటనే రోహిత్ని హాస్పిటల్కి తీసుకుని వెళ్తారు. ఇక డాక్టర్లు రోహిత్ని అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. ఇక్కడ వీళ్ళందరూ కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. ఆనంద భైరవి కోపంగా అనన్యను చూస్తూ ఉంటే, ఏంటి ఈవిడ ఇలా చూస్తుంది, అయినా ఈవిడని నేను చూడకపోతే సరిపోతుంది కదా అని చూపు తిప్పేసుకొని మళ్ళీ యాక్టింగ్ స్టార్ట్ చేస్తుంది. అయినా ఈ పనికిమాలిన నా మొగుడు అలా అడ్డు కనుక రాకపోయుంటే దర్శన్ శరణ్య ఈ పాటికే పరలోకానికి ప్రయాణమైపోయి ఉండేవాళ్ళు. అసలు నా మొగుడే నన్ను గెలవనిచ్చేలాగా లేడే, నా ప్లాన్ అంతా వేస్ట్ అయిపోయింది అని మనసులో అనన్య అనుకుంటూ ఉంటుంది. ఇక డాక్టర్ బయటికి వచ్చేసి రోహిత్కి ఏమీ కాలేదని, కాలు మాత్రం ఫ్రాక్చర్ అయ్యింది, కొన్ని రోజులు రెస్ట్ తీసుకోవాలని చెప్తాడు.
దాంతో ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా రూమ్లోకి వెళ్ళి రోహిత్ని చూస్తారు. ఇదంతా కూడా దీనివల్లే అని ఆనంద కోపడుతూ ఉంటే కాంచన మాత్రం అయ్యో పిచ్చిది, కొంచెం పిచ్చి ఎక్కువైపోయి అలా చేసినట్టుంది, దాన్ని క్షమించండి వదినా అని అంటూ ఉంటుంది. దానితో నాగేశ్వరరావుకి కోటేశ్వరరావుకి కోపం వచ్చి తను పిచ్చిదని తెలియదా, మరి తనని జాగ్రత్తగా చూసుకోవాలి కదా అని అనేసరికి పిచ్చిది కదా అని చెప్పి నడుముకి కట్టుకొని తిరగలేం కదా అన్నయ్య అని కాంచన అంటుంది. పిచ్చిదని నీకు తెలుసు కదమ్మా, అసలు అనన్య కోసమే కదా నువ్వు మా ఇంట్లో ఉంటున్నావు, అలాంటప్పుడు నువ్వు తనని చూసుకోకుండా నీకు ఇంకేం వేరే బాధ్యత ఉంది అని కోపంగా కోటేశ్వరరావు అనేసరికి క్షమించండి అన్నయ్య, ఇక మీదట పాపని చాలా జాగ్రత్తగా చూసుకుంటాను అని మాట దాటేస్తుంది కాంచన. ఇక అందరూ కూడా రోహిత్ని తీసుకుని ఇంటికి వచ్చేస్తారు. వీల్ చైర్లో కూర్చుంటాడు రోహిత్. ఇక లీలావతి బాగా ఏడుస్తూ ఉంటుంది. అసలు ఏమైంది మన ఇంటికి, ఎందుకని ఇలా జరిగింది అని లీలావతి అంటూ ఉంటే కోటేశ్వరరావు మాత్రం మన పిల్లల పెళ్లిళ్ళు అయినప్పటి నుంచే ఇలా జరుగుతుంది, ఇద్దరు కోడళ్ళు వచ్చారు అన్న మాటే కానీ మొదట ఒకరి వల్ల తర్వాత ఒకరి వల్ల ప్రాబ్లం వస్తుంది అని అనగానే ఇక లీలావతి కూడా అవును, ముందు శరణ్య వల్ల ఈ ఇంట్లో ప్రాబ్లమ్స్ వచ్చాయి, మనశ్శాంతి లేకుండా పోయింది, సరే శరణ్య తప్పు లేదు అని మనం అనుకునే లోపే అనన్య నుంచి పెద్ద ప్రాబ్లం క్రియేట్ అయ్యింది, ఆ ప్రాబ్లం వల్లే తనకి మతి కూడా పోయింది, ఆ మతి పోవడం వల్లే ఇప్పుడు నా కొడుకుకి ఈ పరిస్థితి కూడా వచ్చింది. ఈ ఇంటికి ఏమైంది ఆనంద, కోడన్లు వచ్చారు అని సంతోషపడాలా లేక కోడన్ల వల్లే ఈ ఇంటికి చెడు జరుగుతుందని బాధపడాలా అని లీలావతి అడుగుతుంది. మరి అక్క బాధను తీర్చడానికి ఆనందభైరవి ఏం చెయ్యబోతుంది? అనన్యకు ఎలా గట్టిగా బుద్ధి చెప్పబోతుంది? దర్శన్ శరణ్యలు కొద్దిలో తప్పించుకున్నారు అని అందరూ ఫీల్ అవుతూ ఉన్నారు కదా, మరి అనన్యను ఎలా కట్టడి చేయబోతున్నారు తెలుసుకోవాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.